Back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్ మరి ఈ యొక్క వీడియోలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించి ఎడ్యుకేషన్ పేపర్ టూలో మనకు సెకండ్ చాప్టర్లో మరి విద్యా తత్వవేత్తల గురించి ఉండదండి. సో ఇందాక ఒక వీడియో చేసాం మనము గీజుబాయి గురించి. సో ఆ యొక్క అంశం మా దాంట్లో సిలబస్లో లేదు కదా సార్, మీరు వీడియో ఎందుకు చేశారని చెప్పేసి కొంతమంది చెప్పడం అయితే జరిగింది. సో అందులో భాగంగా ఒక చిన్న క్లారిటీ అయితే ఇస్తాను, మీకు అఫిషియల్ నోటిఫికేషన్ ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ చూడండి, మనకి ఇది సిలబస్ ఉన్నటువంటి కాపీ, ఇది అఫిషియల్ నోటిఫికేషన్ అనమాట. సో దీంట్లో మనకు సెకండ్ చాప్టర్ గా మనకు Philosophical Education of Education అని చెప్పేసి మెన్షన్ చేశారు కదా. సో దీంట్లో ఏం మెన్షన్ చేశారు ఒకసారి చూడండి. Indian and western schools of philosophy, so study of the following thinkers గురించి ఇక్కడ చేయండి అంటున్నారు. సో అందులో భాగంగా M K Gandhi and Rabindranath Tagore and Swami Vivekananda, Sri Aurobindo కానీ, జ్యోతిబా పూలే కానీ, సో జిడ్డు కృష్ణమూర్తి కానీ, తర్వాత మాంటిసోరి కానీ, తర్వాత ఫ్రోబెల్ కానీ, జాన్ డూయి కానీ. సో వీళ్ళ గురించి అయితే ఖచ్చితంగా మరి మనకైతే సిలబస్లో ఉన్నది. ఓన్లీ గీజుబాయి గురించి మాత్రం ఇక్కడ పేరు మెన్షన్ చేయలేదు కదా, మీరు వీడియో ఎందుకు చేశారని చెప్పేసి అడిగారు. సో అతను కూడా మన భారతీయ విద్యాతత్వవేత్తనే కాబట్టి అడిగే అవకాశం కూడా ఉంటుంది, అందుకే రచయిత అక్కడ పొందుపరచడం జరిగింది. సో చదువుకోవడంలో ఏం తప్పు లేదండి. సో మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే దీంట్లో భాగంగా మనకు ఆ చూడండి, ఎంకే గాంధీ ఉన్నారు, రవీంద్రనాథ్ ఠాగూర్, స్వామి వివేకానంద, జిడ్డు కృష్ణమూర్తి, జాన్ డూయి ఉన్నారు, ఫ్రోబెల్ ఉన్నారు, జ్యోతిబా పూలే ఉన్నారు అండ్ మాంటిసోరి ఉన్నారు. సో వీళ్ళు మాత్రం లేరు. ఆ సారీ అరవింద్ ఘోష్ కూడా ఉన్నారు. సో గీజుబాయి అక్కడ మెన్షన్ చేయలేదు మనకు, రూసో మెన్షన్ చేయలేదు అండ్ పెస్టాలజీ మెన్షన్ చేయలేదు. సో దానివల్ల మీరు చిన్న క్లారిటీ అనేది మీకు ఇద్దామన్నట్టుగా మళ్ళీ ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఏం కాదు, మనం చదువుకోవడం వల్ల మనకు సేఫ్టీగానే ఉంటుంది కానీ మనకు ఎలాంటి నష్టం అయితే లేదని గమనించాలి. సో ఇందులో ఎవరైతే ఉన్నారో నోటిఫికేషన్లో వాళ్ళ గురించే ఖచ్చితంగా మరి ప్రతి వీడియో చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఇక ముఖ్యమైన ఎస్ మరి జాన్ డూయి అండి. సో జాన్ డూయి గురించి మనం చాలా చాలా ప్రత్యేకంగా చదువుకోవాల్సినటువంటి అంశాలు అయితే చాలా ఉంటాయి, ఎందుకంటే ఖచ్చితంగా బిట్ ఏరియా అవుతుంది ఇది. సో ఇతని పైన మరి క్వశ్చన్ లేకుండా మనమైతే ఎలాంటి ప్రశ్న పత్రాన్ని ఊహించలేము. సో జాన్ డూయి కానీ, సో మిగిలిన విద్యా తత్వవేత్తల గురించి కానీ, సో ఎవరి గురించి చదువుకున్నా కానీ, సో చదివేటప్పుడు కొన్ని పాయింట్స్ అయితే మనం హైలైట్ చేసుకుంటూ చదువుకోవాలి, అదే స్మార్ట్ వర్క్ అంటాం. సో ఏ విద్యా తత్వవేత్త గురించి చదివినా కానీ ఈ చాప్టర్లో సో వారి యొక్క ప్రత్యేకతలు ఏమున్నాయి, ఏమన్నా రచనలు చేశారా, ఎప్పుడు పుట్టారు, సో తర్వాత ఏ దేశానికి చెందినటువంటి వారు, జీవితం గురించి ఏం చెప్పారు, విద్య గురించి ఏం చెప్పారు, మోస్ట్ ఇంపార్టెంట్ విద్య గురించి బాగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఉపాధ్యాయుడికి విద్యార్థికి ఎలాంటి సంబంధం ఉండాలని చెప్పారు, పాఠ్య ప్రణాళిక, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ప్రతి విద్యాతత్వవేత్త కూడా సో ఇలా ఉండాలి పాఠ్య ప్రణాళిక అని చెప్తారు. సో వాళ్ళు ఎలాంటి పాఠ్య ప్రణాళిక చెప్పారు, తర్వాత విద్య యొక్క లక్ష్యాలు ఏంటి, బోధన పద్ధతులు ఎలా ఉండాలి, సో ఇలాంటి మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్స్ మీరు హైలైట్ చేసుకుంటూ చదివితే కనుక ఖచ్చితంగా మీరు రివిజన్ చేసేటప్పుడు ఈజీగా మీకు గుర్తుంటాయి అన్నమాట. రైట్. ఇక జాన్ డ్యూయీ గురించి చూడాలంటే కనుక జాన్ డ్యూయీ అమెరికన్ విద్యావేత్త. సో పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో జన్మించారు. సో ఈయన డిగ్రీ పూర్తి చేసిన వెంటనే పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో ఉపాధ్యాయ వృత్తిలో చేరి మరి క్లాస్ రూమ్ యొక్క ఎక్స్పీరియన్స్ అంటే తరగతి అనుభవాన్ని స్వయంగా గడించారనమాట. సో ఈయన టీచర్గా కూడా పనిచేయడం జరిగింది. అయితే పద్దెనిమిది వందల ఎనభై రెండులో సో మొట్టమొదటిగా సో భౌతిక వాదానికి ఆది భౌతిక శాస్త్రం మూలం అంటూ అనేటటువంటి ఒక శీర్షికతో రాసిన వ్యాసం ప్రచురితమైందనమాట. సో ఇది కొంచెం ఇంపార్టెంట్. తర్వాత ఎయిటీన్ ఎయిటీ ఫోర్లో ఈయన పిహెచ్డిని తత్వశాస్త్రంలో పొంది మరి తత్వశాస్త్ర ఆచార్యుడిగా కూడా పనిచేశారనమాట. సో ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఆదర్శ ప్రయోగాత్మక పాఠశాలను చికాగోలో స్థాపించారు. చికాగో అనగానే మనకు మరొక మరి తత్వవేత్త కూడా గుర్తుకొస్తారు. ఎవరు? స్వామి వివేకానంద. సో ఏ సంవత్సరంలో అక్కడ స్పీచ్ ఇచ్చాడు తెలిస్తే కామెంట్ చేయండి ఖచ్చితంగా, ఎందుకంటే నెక్స్ట్ మనకు అప్కమింగ్ వీడియో స్వామి వివేకానంద పైననే రాబోతుందన్నమాట. సో జీవిత తత్వం, సో ఏం చెప్పాడు ఈ జీవిత తత్వం గురించి, సో మనకు జాన్ డ్యూయీ ఏం చెప్పాడు అనేది ఒకటి మనం ఇక్కడ ఇంపార్టెంట్గా చదువుకోవాలన్నమాట. సో దీనిపైన బిట్ అడిగేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో మనకు మనిషి స్వభావ సిద్ధంగా కొత్త విషయం తెలుసుకోవడానికి ఆసక్తి చూపిస్తాడు అంటాడు జాన్ డ్యూయీ. నిజమే కదా, న్యాచురల్గా మనకు మనిషి స్వభావం ఎలా ఉంటుందంటే ఏదైనా కానీ కొత్త విషయం తెలుసుకోవడానికి ఆసక్తి చూపిస్తాడు కాబట్టి ప్రతి పని చేసి చూపించడానికి ఇష్టపడతాడు మనిషి అన్నమాట. సో విలువల గురించి కొన్ని మాటలు చెప్పాడు. సో విలువలు అంటూ ఏవీ లేవు, కాలానుగుణంగా విలువలు మారుతూ ఉంటాయని చెప్తాడు అనమాట. సో కాలానికి అనుగుణంగా మారుతూ ఉంటాయన్నమాట. సో మానవుడు తన అవసరాలను కోరికలను తీర్చుకుంటూ తన జీవితాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉండడం సత్యం. అయితే సమస్యలు సత్యానికి ప్రేరే ప్రేరకాలు అని అంటాడు. సో ఈ యొక్క సమస్యలను పరిష్కరించుకుంటూ పరిశోధనలు నిర్వహిస్తాడు అని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో జీవిత తత్వం గురించి సో ఆ విధంగా మరి ఆయన మాటల్లో చెప్పడం జరిగిందనమాట జాన్ డ్యూయీ. రైట్. ఇక విద్యకు సంబంధించి ఎలాంటి పాయింట్స్ చెప్పడం జరిగింది ఇప్పుడు మనం చూద్దాం. సో ఇక్కడ ముఖ్యంగా గమనించినట్లయితే ఒక శిశువు నిస్సహాయక స్థితిలో ఉన్నటువంటి శిశువుని మరి అభివృద్ధి పరిచి సుఖమయ జీవనం గడపడానికి తగిన విధంగా నైతిక విలువలు సామర్థ్యం ఉన్న మానవునిగా తీర్చిదిద్దడంలో సహాయపడడం విద్య చేయవలసినటువంటి పని అని జాన్ డ్యూయీ అంటాడనమాట. అంటే నిస్సహాయక స్థితిలో ఉన్నటువంటి శిశువుని అభివృద్ధి పరిచి సుఖమయ జీవనం గడపడానికి తగిన విధంగా సో జీవితం అందించడం అంటే ప్రతి శిశువుకి రెండు రకాలైనటువంటి సుఖమయ జీవితం ఉంటుంది. ఒకటి ఆ చెడు అలవాట్లకు అలవాటు పడితే ఒక దొంగగా తయారు కావచ్చు శిశువు, మంచి అలవాట్లకు అలవాటు పడితే ఒక మంచి మరి విద్యావేత్తగా కూడా కావచ్చు. అందులో మరి దొంగతనానికి పాల్పడినటువంటి డబ్బుతో మరి ఆ జీవనం గడుపుతూ సుఖమైన జీవనం కూడా గడిపే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ కండిషన్ ఏం పేర్కొన్నాడంటే సో నైతిక విలువలు అన్నాడు. నైతిక విలువలు సామర్థ్యం ఉన్న మానవునిగా తీర్చిదిద్దాలి. మరి దాంట్లో సహాయపడేదే విద్య, అది విద్య చేయవలసినటువంటి పని అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. సో మారుతున్న పరిసరాలతో అనుగుణ్యం పొంది జీవించడం, తన సహజాతాలను, సహజాతాలు అనేటివి పుట్టుకతోనే వచ్చేటటువంటి సో సంతృప్తి పరుచుకొని సుఖమైన జీవితాన్ని గడుపుతూ జీవిత సత్యాలను, ఉన్నత విలువలను తెలుసుకునేందుకు విద్య తోడ్పడాలి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. సో ఇక ఇక్కడ ముఖ్యమైనటువంటి మరొక మరొక వెరీ వెరీ ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే సో తాను రాసినటువంటి గ్రంథం, సో జాన్ డూయి తన గ్రంథమైనటువంటి my pedagogic creed, my pedagogic క్రీడ్లో విద్యను మరి సామాజిక సంస్థగా గుర్తించాడు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో బుక్ గురించి అయినా అడగొచ్చు. జాన్ డూయి రాసినటువంటి బుక్ పేరేందని చెప్పేసి అడిగితే గనక my pedagogic creed అని చెప్పేసి మీరు పేర్కొనాలి. లేదంటే బుక్ పేరు తానే ఇస్తాడు, కానీ ఎగ్జామినర్ ఏమడుగుతాడంటే ఆ బుక్కులో విద్యను మరి ఏమని గుర్తించాడు అంటే సామాజిక సంస్థగా గుర్తించాడు అని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలా. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇది. సో విద్యా లక్ష్యాల గురించి మరి విద్యార్థి తాను పొందిన జ్ఞానాన్ని భవిష్యత్తులో మరి ఫలప్రదం చేసుకునేలా చేయడం విద్యా లక్ష్యంగా పేర్కొన్నాడు అనమాట. ఒక నాలుగైదు పాయింట్లు ఉన్నాయి. సో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా లెంత్గా అవుతుంది. సో విద్యా లక్ష్యాల గురించి బిట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇందులో ఈ జాన్ డూయి విద్యా లక్ష్యాల గురించి పేరు ఈ కింది వాటిలో పేర్కొనని అంశం ఏదని చెప్పేసి అడగొచ్చు. సో అవి మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక చూసినట్లయితే పాఠ్య ప్రణాళిక గురించి ఏం చెప్పాడు? సో పాఠ్య ప్రణాళిక అనేది విద్యార్థి సంపూర్ణ మూర్తిమత్వ అభివృద్ధి ధ్యేయంగా ఉండాలన్నాడు. సో మూర్తిమత్వ అభివృద్ధి సంపూర్ణంగా సో ఉండాలి అని చెప్పేసి పేర్కొన్నాడు అనమాట. సో విద్యార్థికి విద్యా జ్ఞానం, తెలివి ఎంత ముఖ్యమో మూర్తిమత్వ అభివృద్ధి అంతే ముఖ్యం అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ముఖ్యంగా చూసినట్లయితే విస్తృతమైనటువంటి కృత్యాల ద్వారా విద్యను అందించాలని చెప్పేసి పేర్కొన్నాడు అనమాట. విస్తృతమైనటువంటి కృత్యాలు ఏదైనా సరే కృత్యాల ద్వారా విద్యను అందించు అని చెప్పాడు జాన్ డూయి. సో సామాజిక అవసరాలుగా భూగోళ శాస్త్రం కానీ, అంకగణితం కానీ, వ్యాకరణ అంశాలు, గ్రామర్ పాయింట్, సో ఇవన్నీ మూడు అంశాలను కూడా గుర్తించి బోధించాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో బోధన సారీ పాఠ్య ప్రణాళికకు సంబంధించినటువంటి అంశాలను సో జాన్ డూయి సో ఆ విధంగా పేర్కొన్నాడు అనమాట. సో పాఠ్య ప్రణాళికలను తయారు చేయడంలో ప్రధాన పాత్ర పోషించేటటువంటి అంశాలు ఒక నాలుగు అంశాలు ఉన్నాయి. సో పిల్లవాడికి మరి ఇక్కడ చూసినట్లయితే పిల్లవాడి జీవిత అవసరాలకు ఉపయోగపడే విధంగా మరి ఏది ఉండాలి, పాఠ్య ప్రణాళిక ఉండాలని చెప్పి చెప్తాడు. విద్యార్థుల ఆసక్తులకు అనుకూలంగా ఉండాలి, అంతే కదా. సో విద్యార్థులకు మరి ఆసక్తి లేని విధంగా పాఠ్య ప్రణాళిక ఉంటే అది వ్యర్థం. సమర్థుడిగా బతకడానికి కావాల్సినటువంటి నైతిక విలువలు పెంపొందించే విధంగా పాఠ్య ప్రణాళిక ఉండాలి అని అంటాడు. విషయాల మధ్య అనుసంధానం ఉండాలి అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. సో ఇక ముఖ్యమైనటువంటి పాయింట్ ఒకటి ఇక్కడ వస్తుంది చూడండి. ప్రథమంగా ప్రప్రథమంగా జాన్ డూయి గారి ఆలోచనల మేరకు సమాజ శాస్త్రాన్ని టీచర్ ట్రైనింగ్ ప్రణాళికలో మనకు బిఎడ్ కానీ అండ్ డిఎడ్ కానీ, సో మనకు ఈ యొక్క టీచర్ టీచర్ ట్రైనింగ్ ప్ర విద్యా ప్రణాళికలో ప్రవేశపెట్టడం మరి బోధించడం ప్రారంభించారనమాట. సో జాన్ డూయి గారి ఆలోచనల మేరకు ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ అయినా అవుతుంది. తర్వాత బోధన పద్ధతుల గురించి జాన్ డూయి ఏమని చెప్పారు? సో బోధన పద్ధతులు ఏంటంటే పిల్లవాడు పనిచేస్తూ నేర్చుకోవాలి. సో మనకిది ఇలా చదవంగానే వెంటనే బేసిక్ బేసిక్ ఎడ్యుకేషన్ మనకు గుర్తుకొస్తుంది గాంధీజీ గారిది. సో ఉపన్యాస పద్ధతికి ప్రాముఖ్యం లేదు అని చెప్పేసి పేర్కొంటాడు జాన్ డూయి. సో చిన్నపిల్లల్లో పరిశీలించి పరిశోధించాలన్న జిజ్ఞాస ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్వతహాగా నేర్చుకొని, సో స్వతహాగా చేసి నేర్చుకోవడం ద్వారా వారిలో ఉన్నటువంటి పరిశోధన జిజ్ఞాస సంతృప్తి చెందుతుందని చెప్పడం అయితే జరిగిందనమాట. సో బోధన పద్ధతులకు సంబంధించి సో ఇక ప్రయోగ పద్ధతి కానీ, ఆగమన నిగమన పద్ధతులు కానీ, తార్కిక పద్ధతి మొదలైనటువంటి శాస్త్రీయ పద్ధతులను సామాన్య శాస్త్రం మరి గణిత శాస్త్రంలోనూ నాటకీయ పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతి సాంఘిక శాస్త్రంలోనూ ఉపయోగిస్తాని వీరి భావం అనమాట. సో వీరి అభిప్రాయం అనమాట. సో ఉపాధ్యాయుడు విద్యార్థి ఏ విధంగా ఉండాలి? సో ఇక్కడ చూసినట్లయితే ముఖ్యమైనటువంటి పాయింట్స్, ఉపాధ్యాయుడు కేవలం విద్యార్థులకు శిక్షణ ఇవ్వడమే కాకుండా వారిలో సామాజిక జీవనాన్ని అలవ అలవడేలా చేయాలన్నమాట. సో బయట ఏ విధంగా బ్రతకాలి, సో ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా మలుచుకోవాలి, ప్రతిదీ కూడా సామాజిక జీవనం ఎలా ఉంటుందో నువ్వు దానికి విద్యార్థులు అలవడే విధంగా మరి చూడాలి, చేయాలని చెప్పేసి జాన్ డూయి చెప్పాడనమాట. సో ఉపాధ్యాయుడు ఒక సహాయకుడిగా, మార్గదర్శకుడిగా ఉండాలన్నారు. సో ఇది ఇప్పుడు మనం పాటిస్తున్నాము. సో ఇది ఎప్పుడో చెప్పాడు ఆయన. సో ఎంత ముందు చూపు చూడండి, ఆయనకు పద్దెనిమిదవ శతాబ్దంలోనే చెప్పడం జరిగింది. సో ఇట్లా మనకు ఆ ఉపాధ్యాయునికి విద్యార్థికి గల గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని నూతన కృత్యాలను ఇవ్వాలని చెప్పేసి చెప్పారనమాట. సో విద్యార్థులు ఉపాధ్యాయుని ప్రత్యక్ష దైవంగా భావిస్తారు కాబట్టి సో విద్యార్థి ఉత్సాహంగా మరి పాల్గొనేటట్లు చేయడం అంతా అతని ప్రేరణపై ఆధారపడి ఉంటుంది. సో నువ్వు ఏదో క్లాస్ రూమ్కి పోయి మరి చెప్పినమా వెళ్ళిపోయినమా, నాకు నెలకి మరి నా అకౌంట్లో జీతం పడిందా అని ఆలోచించ అట్లాంటి ఆలోచన పైన కాకుండా సో విద్యార్థులను మరి ప్రేరేపించే విధంగా ప్రేరణపై ఉత్సాహంగా పాల్గొనేటట్లుగా పిల్లల్ని చేయాలని చెప్పేసి పేర్కొనడం జరిగింది. మరి క్రమశిక్షణ పైన ఎలాంటి పాయింట్స్ చెప్పారు? సో ఆటల్లో పనుల్లో కలిసిమెలిసి వ్యవహరించడం వల్ల తమకు తామే క్రమశిక్షను అలవర్చుకుంటారు. మనం సపరేట్గా చెప్పకూడదు, గట్టిగా చెప్పకూడదు. సో నిర్దేశించిన క్రమశిక్షణ స్థిరం కాదని, సంపాదించుకున్నది మాత్రమే ఎక్కువ రోజులు నిలుస్తుందని వీరి అభిప్రాయం. సో నువ్వు పిల్లవాడికి మరి ఇట్లా ఉండు అలా ఉండు ఒక రూల్స్ పెట్టినట్లయితే, నిర్దేశించినట్లయితే అది ఎక్కువ కాలం ఉండదు, క్రమశిక్షణ స్థిరం కాని కాదని. సో తనంతట తానే శిశువు విద్యార్థి మరి క్రమశిక్షణ నేర్చుకుంటే అది ఎక్కువ రోజులు జీవితాంతం ఉంటుందని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగింది. ఇక ప్రత్యేకతలు చూసినట్లయితే డ్యూయి తన మరి వ్యక్తిగత ప్రయోగశాల ఫలితాల ఆధారంగా పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఒక ఆదర్శ ప్రయోగ పాఠశాల నెలకొల్పారు. సో చికాగోలో అని చెప్పి చెప్పాము. సో అది ముఖ్యమైనటువంటి పాయింట్, బిట్ అయినా కావచ్చు అనమాట. సో ఈ విధంగా జాన్ డూయికి సంబంధించి సో ముఖ్యమైనటువంటి పాయింట్స్ మీరు ప్రతిదీ కూడా మరి చక్కగా అండర్లైన్ చేసుకుంటూ సో చదువుకోండి. సో ఈజీగా మీకు రివిజన్ చేసేటప్పుడు మరి హైలైట్ పాయింట్స్ అనేవి ఈజీగా మీకు గుర్తుంటాయి అన్నమాట. సో పాఠశాలలో చూసినట్లయితే జాన్ డూయి గారు తన పాఠశాలలో కట్ మరి కట్టెతో పనులు, వంట పనులు, బట్టలు నేయడం, కుట్టడం లాంటి మరి వృత్తులకు సంబంధించిన విద్యను అంటే వృత్తి విద్యను ప్రవేశపెట్టి ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ విధంగా బేసిక్ ఎడ్యుకేషన్ కొద్దిగా పోలి ఉన్నదనమాట. సో ఈయన చెప్పినటువంటి అంశాలన్నీ కూడా. సో ఇక బోధన ప్రక్రియ కాస్త బోధన అభ్యాస అభ్యసన ప్రక్రియ మారింది. సో బోధన అభ్యసన ప్రక్రియలో బోధకుడు అభ్యాసకుడు క్రియాత్మకంగా ఉంటారని భావించే దశలో డూయి గారు ఇక మూడో అంశమైనటువంటి బోధన విషయం సబ్జెక్టుగా మరి ఆ సబ్జెక్ట్ మ్యాటర్గా కూడా చేర్చి విద్యా ప్రక్రియను మూడు అంశాల ప్రక్రియ పేర్కొన్నారు. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అవుతుందన్నమాట. రైట్, ఈ విధంగా మీరు ప్రతిదీ కూడా మరి అంశాన్ని చదువుకోవాలి. సో మరి మనకు hwo మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్నది, జూన్ ఇరవై నాలుగో తారీఖు అంటే ఇక మనకు రేపటి నుంచి మే మాసం కూడా స్టార్ట్ కాబోతుంది కాబట్టి ఎక్కువ సమయం లేదు మిత్రమా. నువ్వు ఎంత రివిజన్ చేస్తే అంత మరి సక్సెస్ అయితే సాధించగలుగుతావు. సో కాంపిటీషన్ హెవీగానే ఉంటుంది. సో ఎలాంటి మరి సమయాన్ని వృధా చేయకుండా మరి మీ యొక్క ఉద్యోగ సాధనలో మరి అనుక్షణం అనుక్షణం అన్న ప్రతి క్షణం మీరు కష్టపడి చదివి ఉద్యోగం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.